icing sugar ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, home made butter cream ఎలా తయారు చేసుకోవాలి, స్పాంజ్ ఏ విధంగా స్టవ్ మీద బేక్ చేసుకోవాలి, నేను ఏ విధంగా బేక్ చేసుకున్నాను, అలాగే చాలా చాలా టిప్స్ అయితే మీకు ఈ వీడియోలో చెప్తానండి. మీరైతే స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నాకు one K G eggless butter cream cake అయితే ఆర్డర్ వచ్చింది. ముందుగా అయితే ప్రీహీట్కి అయితే పెట్టేసుకున్నాను. ఒక పెద్ద బేషన్ పెట్టుకొని అందులో ఇసుకనైతే వేసాను అనమాట. ఎప్పుడైనా ఎగ్లెస్ కేక్స్ చేసేటప్పుడు, స్పాంజులు చేసేటప్పుడు కింద ఇసుక కానీ వేసుకొని పైన స్టాండ్ పెట్టుకుంటే మనకి ఈవెన్గా హీట్ అనేది మొత్తం కేక్ అయితే ఒకే విధంగా వస్తుంది. అందువల్ల ఇసుక మాత్రం కంపల్సరీగా వేసుకోండి. వన్ కేజీ కేక్ అయితే చేస్తున్నాను కాబట్టి సెవెన్ ఇంచ్ టిన్ అయితే తీసుకున్నాను. అది కూడా స్క్వేర్ షేప్ అయితే తీసుకున్నాను. నేను దానికి సరిపడా బేసిన్ అయితే తీసుకున్నాను. అలా పెట్టిన తర్వాత దాని మీద అయితే మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ప్రీహీట్కి అయితే పెట్టుకోవాలి. ప్రీహీట్ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. ఒక seven inch square shape mould అయితే తీసుకొని ఆ ట్రేని అయితే నేను బాగా గ్రీస్ చేసుకుంటున్నాను. ఆయిల్తో గ్రీస్ చేసుకోవచ్చు, బటర్తో కూడా గ్రీస్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేయండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దాని మీద బటర్ పేపర్ కూడా వేసుకొని గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ లేనప్పుడు హోమ్ మేడ్ బటర్ పేపర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే అది షార్ట్లో పెట్టాను, హోమ్ మేడ్ బటర్ పేపర్ ఏ విధంగా పెట్టుకోవాలో. అది కాకుండా మైదా పిండిని కూడా డస్ట్ చేసుకోవచ్చు. నేను హోమ్ మేడ్ ప్రీమిక్స్ అయితే యూస్ చేశానండి. ఈ మెజర్మెంట్స్ అన్ని కూడా మీకు షార్ట్ వీడియోలో అయితే ఇస్తాను. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ప్రీమిక్స్ అయితే తీసుకున్నాను. ప్రీమిక్స్ తీసుకొని దాని వేయింగ్ అయితే ఖచ్చితంగా చూసుకోండి. దానికంటూ వేయింగ్ స్కేల్ ఉండాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దాన్ని దాంట్లో నేను చాలా తక్కువ ఆయిల్ అయితే యూస్ చేశాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కి త్రీ టీ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేశాను. ప్లస్ వాటర్ కూడా యాడ్ చేశాను. వాటర్ ఎప్పుడు కూడా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ అయితే యూస్ చేయండి. వాడాలని అయితే ఏమీ ఉండదు. మీరు కన్సిస్టెన్సీ చూసుకొని అయితే వాడుకోండి. ఆ విధంగా తయారు చేసిన తర్వాత బ్యాటర్ రెడీ చేసుకొని నేను రెడీగా చేసుకున్న ట్రేలో అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని వేసేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసి దానిపైన ఎయిర్ బబుల్స్ వస్తాయి కదా, దాన్ని అయితే ఖచ్చితంగా మన దగ్గర ఉన్న టూత్ పిక్ తో కొంచెం పైన బబుల్స్ అన్ని కూడా ఇలా జిగ్జాగ్ చేసినట్టుగా చేస్తే మనకి మధ్యలో హోల్స్ అటు లేకుండా ఉంటుంది. ట్రేని పట్టుకెళ్ళి ప్రీహీట్ చేసిన బేసిన్లో అయితే పెట్టేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని నెక్స్ట్ అయితే బటర్ క్రీమ్కి అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టిన బటర్ని అయితే బయటను పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కూలింగ్లో ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. మనం బాగా గట్టిగా ఉన్నప్పుడు యూస్ చేయకూడదు. కొంచెంగా అది చిన్న తక్కువగా మెల్ట్ అవ్వాలన్నమాట. అలాగని స్టవ్ మీద అయితే పెట్టకూడదు, నార్మల్గా బయటను పెట్టేసుకుంటే సరిపోతుంది. బయట పెడితే కొంతవరకు మెల్ట్ అవుతుంది అనమాట. అంటే మనం ఎలా చేయి పెట్టగానే వెంటనే మన వేలి ముద్దలు దాని మీద పడేలా అయితే ఉంటుంది. icing sugar నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానో చూడండి. ఒక మిక్సీ జార్ చేసుకున్నాను. Two hundred grams sugar powder అయితే తీసుకున్నాను.
అందులోకైతే one tablespoon cornflour add చేశాను. అన్సాల్టెడ్ బటరే తీసుకోండి బటర్ క్రీమ్ చేయడానికి. హండ్రెడ్ గ్రామ్స్ అన్సాల్టెడ్ బటర్కి two hundred grams icing sugar కరెక్ట్గా సరిపోతుంది. మనకి బయట హండ్రెడ్ గ్రామ్స్లో బటర్ అయితే దొరుకుతుందండి అన్సాల్టెడ్ బటర్. ఖచ్చితంగా అన్సాల్టెడే తీసుకోండి, సాల్టెడ్ తీసుకోవద్దు. సాల్టెడ్ తీసుకుంటే కేక్ అంతా సాల్టీ సాల్టీగా ఉంటుంది. ఈ క్వాంటిటీ ఈ మెజర్మెంట్ అయితే వన్ కేజీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. Seven hundred to seven fifty sponge అయితే వెయిట్ వస్తుంది. బటర్ క్రీమ్ అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వస్తుంది. ఈ మొత్తం టోటల్గా కలిపితే వన్ కేజీ కేక్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీరు ఎక్స్ట్రాగా డిజైన్ వేసుకుందామంటే ఎక్స్ట్రా క్రీమ్ కూడా పడుతుంది. ఇప్పుడు నేను ఇందులో ఆల్రెడీ వేసుకున్నాను కదా, ఆ మిక్సీ జార్ని అయితే ఫైన్ పౌడర్ అయితే చేసేసుకున్నాను. ఆ ఫైన్ పౌడర్ కూడా ఆగి ఆగి చేసుకోండి, ఒకేసారి అయితే బాగా ఫైన్ పౌడర్ అయితే అవ్వదు. ఆగి ఆగి ఫైన్ బాగా పౌడర్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న దాన్ని ఒక జల్లెడ అయితే తీసుకొని జల్లెడలో బాగా జల్లించేసుకోవాలి. మనం నార్మల్గా చిన్న జల్లెడ ఉంటుంది కదా, మనం దాంట్లో జల్లించుకోవచ్చు. లేకపోతే పిండి జల్లెడ అంటుంది, దాంట్లోనే జల్లించుకోవచ్చు. అది లేకపోయిన వాళ్ళు మస్లిన్ క్లాత్ అంటారు కదా, అంటే ఇంట్లో పంచులాంటివి ఉంటాయి కదా, బాగా చిన్న చిన్న కణాలు అయితే ఉంటాయి, చాలా చిన్నవి అనమాట హోల్స్. అందులో మనం జల్లించుకుంటే చాలా స్లోగా వస్తుంది, అంటే ఫైన్ పౌడర్ కూడా వస్తుంది. ఫస్ట్లో నేను దాంట్లోనే జల్లించేదాన్ని, తర్వాత దీంట్లో జల్లించినా సరే నేను ఫైన్ పౌడర్ చేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా పౌడర్ అయితే జల్లించినా సరే చాలా మెత్తటి పౌడర్ అయితే వస్తుంది. అదే మనకి ఫైనల్గా ఐసింగ్ షుగర్ అండి. ఈ ఐసింగ్ షుగర్ని మనం చక్కగా బటర్ క్రీమ్లో అయితే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ బయట తీసి పెట్టుకున్న అన్సాల్టెడ్ బటర్కి ఐసింగ్ షుగర్ని అయితే యాడ్ చేసి ఫైనల్గా బటర్ క్రీమ్ అయితే రెడీ చేసుకుంటాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఐసింగ్ షుగర్ చాలా ఫైన్గా అయితే వచ్చింది. ఇదైతే మనకి ఐసింగ్ షుగర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ బటర్ని కూడా బయట తీసి పెట్టుకున్నాం కాబట్టి దీని కూలింగ్ తగ్గి కొంచెం నా చేతి ఇలా ప్రెస్ చేయగానే నా వేలిముద్రలు కూడా దాని మీద పడుతున్నాయి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని రెండింటిని యూస్ చేసుకుని బటర్ క్రీమ్ అయితే చేసుకుందాం రండి. నేను స్టవ్ మీద ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాలు అయితే కేక్ అయితే బేక్ చేసుకున్నాను. నాకు చిన్న తడిగా అనిపించింది, ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచి అప్పుడు మళ్ళీ స్టవ్ వెంటనే ఆఫ్ చేసేసాను. నాకు పర్ఫెక్ట్గా అయితే బేక్ అయిపోయింది. దాన్ని అయితే తీసి ముందు పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. దాన్ని డిమోల్డ్ కూడా చేసి మీకు చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా బేక్ అయితే సరిపోతుంది అనమాట. మనకి కొంచెం డోమ్ షేప్లో కూడా కనిపిస్తుంది కదా, కేక్ పైకి అయితే ఈవెన్గా అయితే రాలేదు. అందువల్ల సేమ్ అదే షేప్లో ఉన్న స్క్వేర్ మౌల్డ్ని అయితే తీసుకున్నాను. చిన్నదైతే తీసుకుని దాని మీద స్లోగా ప్రెస్ చేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడే నేను ప్రెస్ చేస్తున్నాను. ఆ విధంగా మనం ప్రెస్ చేసినప్పుడు మనకి ఈవెన్గా అయితే కేక్ వస్తుంది. పైన ఫ్లాట్గా ఒకే లెవెల్లో అయితే వస్తుంది. మనం ఐసింగ్ చేసినప్పుడు ఎతుకు పల్లాలుగా లేకుండా ఉంటుంది అనమాట. ఆ విధంగా చేసుకున్న తర్వాత నేను వేడిగా ఉన్నప్పుడే డిమోల్డ్ చేసేస్తున్నాను. కానీ వేడిగా ఉన్నప్పుడు డిమోల్డ్ చేస్తే చాలాసార్లు కేక్ అయితే విరిగిపోతుంది. నాకు అలవాటు ఉండడం వల్ల అయితే నేను డిమోల్డ్ చేసేస్తున్నాను. ఈ విధంగా చాక్తో సైడ్లు స్క్రాప్ చేసుకొని ఓపెన్ చేస్తే బ్యాక్ సైడ్ అయితే చూసారా ఎంత చక్కగా బేక్ అయిందో. ఈ బటర్ పేపర్ వేయడం వల్ల మనకి ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు అయినా సరే మాడిపోకుండా ఉంటుంది. బటర్ పేపరే యూస్ చేసుకోండి, మైదా పిండి డస్ట్ కన్నా ఇదైతే చాలా వరకు బెస్ట్ అనమాట. ఒకవేళ బేకింగ్ చేసే వాళ్ళకి బటర్ పేపర్ అయితే బాగుంటుంది. మనకి పర్ఫెక్ట్ గా బేక్ అయిపోయింది కదా. దీని వెయిట్ కూడా మీకు చూపిస్తాను, స్పాంజ్ వెయిట్. ఈ స్పాంజ్ వెయిట్ అయితే లాస్ట్ లో అయితే మీకు చూపిస్తాను. ఇది పక్కన అయితే పెట్టేసుకుందాము. గ్లాస్ కేక్ అయినా చాలా స్పాంజీగా అయితే వస్తుందండి. ఇది పూర్తిగా కూల్ అయిపోవాలండి, వేడి అస్సలు ఉండకూడదు. బటర్ క్రీమ్ తో ఫ్రోస్టింగ్ చేసుకోవాలి కూలింగ్ అయినాకే. ఇది డే టైం కేక్ కింద అయితే యూస్ చేయకూడదు, దానికి వేరే ఉంటుంది. ఇప్పుడు బటర్ని అయితే రెడీ చేసుకుందాము. నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఇది హండ్రెడ్ గ్రామ్స్ బటర్ అండి. ఇది అన్సాల్టెడ్ బటర్ అయితే ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఆ గిన్నె కూడా కొంచెం లోతుగా ఉన్నది తీసుకోండి. ఇలా ఉన్నప్పుడే డైరెక్ట్ గా మనం ఆన్ చేసేయకూడదు మిషన్ ని. ఆన్ చేయకుండా ఫస్ట్ దాన్ని స్లోగా అంటే లోపలికి ఎలా వెళ్తుందా లేదా అని చెక్ చేసుకుని అప్పుడు ఆన్ చేయండి. లేకపోతే మన బీటర్కు ఉన్న బ్లేడ్స్ అనేవి పాడైపోతాయి. ఖచ్చితంగా మనం బీటర్తోనే చేసుకోవడానికి అవుతుంది, మిక్సీలో అయితే పట్టడానికి అవ్వదు. బీటర్ ఆన్ చేసి ఫస్ట్ స్పీడ్లో అయితే పెట్టుకోండి. ఫస్ట్ స్పీడ్లో పెట్టుకొని ఈ ఎల్లోగా ఉన్న బటర్ పేల్ ఎల్లోగా అయితే మారాలండి. పేల్ ఎల్లోగా వచ్చిన తర్వాత మాత్రమే మనం దీంట్లో icing sugar అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఒకసారి కన్సిస్టెన్సీ కూడా చూసుకోండి. మనం బీటర్తో పాటుగా కింద ఉన్న గిన్నెను కూడా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. చెయ్యి మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఈ విధంగా పేల్ ఎల్లోగా వచ్చిన తర్వాత మనం అందులో అయితే icing sugar అయితే యాడ్ చేస్తాము. icing sugar కూడా ఒకేసారి యాడ్ చేయకుండా హాఫ్ హాఫ్ క్వాంటిటీ యాడ్ చేసుకోండి. టూ బ్యాచెస్లో అయితే నేను యాడ్ చేశాను. ఫస్ట్ బ్యాచ్ని యాడ్ చేసి డైరెక్ట్గా బీటర్ అయితే పెట్టేయకండి. బీటర్ అయితే ఆన్ చేయొద్దు. బీటర్ ఆన్ చేయకుండా ఒక స్పాచులా అయితే తీసుకొని స్పాచులాతోనే బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మాత్రమే మనం బీటర్ యూస్ చేయాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా బీటర్ కానీ యూస్ చేసినట్లయితే అందులో ఉన్న పౌడర్ అంతా మనం మొహం మీదకి కానీ లేక బయటకైతే అయితే తుల్లిపోతుంది. అందువల్ల మనం ముందుగా అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత అప్పుడు బీటర్ యూస్ చేయండి. బీటర్ యూస్ చేస్తే చాలా తొందరగా మనకి బటర్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఒకసారి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసేసుకున్న తర్వాత సెకండ్ టైం కూడా మిగతా రెండో బ్యాచ్ని కూడా యాడ్ చేసేసుకోండి. రెండో బ్యాచ్ని యాడ్ చేసుకొని కూడా దాన్ని కూడా సేమ్ ఒకసారి ఈ విధంగా అయితే బటర్ క్రీమ్ని స్పాచులాతో అటు ఇటు స్క్రాప్ చేసుకోండి. అంటే సైడ్స్ ఉన్న బటర్ అంతా మధ్యలోకి అయితే తెచ్చుకోండి. నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళండి. అప్పుడు బాగా బీట్ చేసుకున్న తర్వాత అందులో వెనీలా ఎసెన్స్ని అయితే యాడ్ చేసుకోండి. వెనీలా కేక్ కాబట్టి వెనీలా ఫ్లేవర్ని యాడ్ చేసుకోండి. బటర్ స్కాచ్ అయితే బటర్ స్కాచ్ ఫ్లేవర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎసెన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఎక్స్ట్రాగా ఫ్లేవర్స్ అయితే ఏమీ ఉండవు. చాక్లెట్ అయితే ఇందులో కోకో పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటారు. మనం ఇప్పుడు చేసుకున్నది వెనీలా బటర్ క్రీమ్ కేక్ కాబట్టి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. వెనీలా ఎసెన్స్ యాడ్ చేసినప్పుడు క్లిప్ అయితే మిస్ అయిందండి, అందువల్ల అయితే ఇందులో అప్లోడ్ చేయట్లేదు. ఇప్పుడు స్పాంజ్ వెయిట్ అయితే మీకు చూపిస్తున్నాను. బేస్తో పాటుగా స్పాంజ్ అయితే ముందుగా పెట్టేశాను. టోటల్గా ఎయిట్ సెవెంటీ సిక్స్ గ్రామ్స్ అయితే వచ్చింది.
తర్వాత పైన స్పాంజ్ అయితే తీసేసి ఓన్లీ బేస్ సెపరేట్గా తీసాను. అది వన్ నాట్ సిక్స్ అయితే వచ్చింది. నాకు టోటల్గా స్పాంజ్ వెయిట్ అయితే సెవెన్ సెవెంటీ గ్రామ్స్ అయితే వచ్చిందండి. నార్మల్గా నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కదా తీసుకున్నాను. మీరు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్లో ఫోర్ సెవెంటీ గ్రామ్స్ తీసుకున్నా సరిపోతుంది అనమాట ప్రీమిక్స్. ఈ ప్రీమిక్స్ని కూడా నేను ఆల్రెడీ ముందు వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. దీన్ని ఓన్లీ పేస్ట్రీస్ మాత్రమే యూస్ చేసుకోవాలి, టీ టైం కేక్స్కి అయితే యూస్ చేసుకోకూడదు. నేను కేక్ని అయితే టూ పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ పార్ట్ టూ అయితే వస్తుందండి, ఖచ్చితంగా మిస్ అవ్వకండి.